Hi friends, hello, welcome back to my channel Ismart Harish Telugu vlogs. Friends, ఇప్పుడు వచ్చేసి మళ్ళీ కర్ణాటక, ఇంతకుముందు కర్ణాటక ఫోర్ట్ చూపించాను కదా, ఆ ఫోర్టులో ఉన్న నవాబ్ల యొక్క ఆ ఫోర్టుని కట్టి ఆ ఫోర్టులో నివసించే యొక్క నవాబ్ల వాళ్ళ వైఫ్ వాళ్ళ పిల్లల యొక్క సమాధులు, I mean tombs. ఇది సేమ్ అండి మన కర్ణాటక బీదర్. ఇవేమో అదేమో ఫోర్ట్ ఏమో కర్ణాటకలో ఏరియాలో ఉంది, బార్డర్ ఈతలేమో మన tombs ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆ tombs అయితే చాలా అద్భుతంగా చాలా మంచి ఫెంటాస్టిక్గా కట్టారు ఆ టైంలో. ఆ tombs లొకేషన్ వచ్చేసి tombs పిక్స్ అన్ని టోటల్ tombs గురించి మొత్తం మీకు చూపించబోతున్నాను ఈ వీడియోలో. Okay friends, let's them. Friends చూడండి, tombs బయట నుంచి వ్యూ చూపిస్తున్నాను. ఇది స్టార్టింగ్ చూడండి, వచ్చేసి లాస్ట్ టూమ్ అనమాట. దీని పక్క టూమ్ వచ్చేసి మొత్తం కూలిపోయింది అనమాట. ఆ కట్టడం అనేది మొత్తం వెళ్ళిపోయింది, అది పోయింది, ఈ టూమ్ కూడా పోయింది. Almost one two three four five six ఉన్నాయి ఇక్కడ. ఇంకోటి సెవెంత్ టూమ్ వచ్చేసి అక్కడ ఒక పొలంలో ఉందన్నమాట. సెకండ్ టూమ్ అయితే టోటల్ టాప్ భాగం అంతా కూలిపోయింది. ఈ థర్డ్ వచ్చేసి ఇంతవరకే ఉంది, హాఫ్ వరకే. ఇది వచ్చేసి ఇక ఫోర్త్ ఫోర్త్ అయితే హాఫ్ కూలిపోయింది, హాఫ్ ఉంది. అది అది
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఈ tombs దగ్గర ఒకటి ఫిలిం షూటింగ్ జరిగిందనమాట. అంటే మన తెలుగు ఫిలిం కాదు, కన్నడ ఫిలిం. మన హీరో సుదీప్ యాక్ట్ చేశాడు. ఆ మూవీ వచ్చేసి తెలుగులో మిర్చి మూవీ. ఆ మిర్చి మూవీని కన్నడలో కన్నడలో డబ్ చేశారు. అందులో ఒక ఫైట్ సీన్ జరి షూట్ చేశారనమాట ఇక్కడ.
ఆల్మోస్ట్ ఇక్కడ సెవెన్ వరకు ఉన్నాయి friends, seven eight. Main tomb వచ్చేసి అక్కడ ఒక పొలంలో ఒక్క దగ్గర సపరేట్ సింగిల్గా పెట్టారు ఆ టూమ్ని. అది వచ్చేసి ఒకరు భూమిలో పొలంలో.
ఇక్కడ ఈ ప్లేస్లో మన కన్నడ మూవీస్ షూటింగ్ చాలా సినిమా షూటింగ్ జరిగాయి ఇక్కడ.
ఫ్రెండ్స్ ఫస్ట్ టూమ్కి వెళ్తున్నాం. ఇగో ఈ టూమ్ చూసుకున్నట్టయితే ఇక్కడ ఉంది మనకి. ఈ టూమ్ వచ్చేసి అదిగోండి అక్కడ కనపడుతుంది. అటు చూపి టూమ్ దిక్కు, టూమ్ అక్కడ కనబడుతుంది. దా ఫ్రెండ్స్ ఈ టూమ్ చూస్తున్నారా, ఇది చూద్దాం దా. ఇది ఒక టూమ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇప్పుడు ఒక సైడ్కి ఉంది, ఇది క్లోజ్ ఉంది, ఇది ఇటు నుంచి ఇంతే. ఇప్పుడు సెకండ్ చూపిస్తాను. ఇది చూసుకున్నట్టయితే సెకండ్ టూమ్ ఫ్రెండ్స్, రండి.
రైట్, ఇది వన్ ఆఫ్ the ఇంకో టూమ్ ఫ్రెండ్స్. ఇది మొత్తం శిథిలావస్థలో పడి పై భాగం అంతా పెచ్చులు లేచిపోయింది, మొత్తం కూలిపోయింది. చెప్పులు వేసుకున్నాయి ఇటు సైడ్ సమాధులు బద్దల కొట్టు ఫ్రెండ్స్. ఇది వన్ ఆఫ్ the tomb చూడండి. కాదమ్మా, ఇది అరుంధతి ప్యాలెస్ కాదు. అరుంధతి ప్యాలెస్ వచ్చేసి అక్కడ ఉంది, గద్వాల్, మన ఉయ్యాలవాడ, కర్నూలు జిల్లా అక్కడ ఉందన్నమాట. మనం వచ్చేసి కర్ణాటక తెలంగాణ సరిహద్దులో ఉన్నాము. ఇది వచ్చేసి ఆ నవాబుల యొక్క సమాధులు. ఈ కట్టడాలు చూడ చూడ్డానికి వస్తున్నారు ఫ్రెండ్స్. ఎంత మంచిగా ఉన్నాయంటే ఈ కట్టడాలు. డైరెక్ట్గా చూస్తే ఆ లొకేషన్స్ కానీ కట్టడాలు కానీ చాలా మస్తున్నాయి భయ్య, చాలా ఫెంటాస్టిక్గా. అయ్యో ఇటు నుంచి చూపి, ఇటు ఇటు నుంచి చూపించి, ఇటు నుంచి ఈ రో ఈ కట్టడం వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ఇటు భాగం అంతా చాలా అద్భుతంగా కనబడుతుంది. అటు భాగం చూసుకున్నట్టయితే మొత్తం కూలిపోయింది ఫ్రెండ్స్, పై భాగం అంతా. అంటే ఆల్మోస్ట్ ఒక వెయ్యి సంవత్సరాల క్రితంది కదా. ఇక ఇన్నేళ్ళ చరిత్రలో ఎప్పటికీ చెక్కు చెదరకుండా ఉండాలంటే కొంచెం కష్టం కదా. అందుకే ఈ కట్టడాలను కూడా ఏమీ చేయకుండా లేజీ ఫ్రెండ్స్. ఈ డిజైన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. పై వరకు రౌండింగ్, అబ్బా బావా హైట్ కూడా జబర్దస్త్ హైట్ ఉంది ఫ్రెండ్స్. ఒక అరవై డెబ్బై ఫీట్ల హైట్ ఉండొచ్చు ఇది. అరవై నుంచి డెబ్బై ఫీట్ల హైట్ కనబడుతుంది మనకి ఫ్రెండ్స్. ఇది కూడా చూసుకున్నట్టయితే చాలా బాగుంది. ఇది వన్ మోర్ ఆఫ్ ట్యూబ్. ఇందాక చూపించాం కదా ఒక సైడ్ అంతా బ్రేక్ అయిపోయిందని, అదే ఫ్రెండ్స్ ఇది. ఎంత బాగుంది కట్టడాలు, చాలా అద్భుతంగా సుందరంగా చాలా ఫెంటాస్టిక్ ఉంది. ఇటు నుంచి అది కూడా చూపించి ఒకసారి, చాలా బాగా కనబడుతుంది. కెమెరా క్లారిటీ మాత్రం సూపర్ అబ్బా, నాకైతే కిరాక్ కనిపిస్తుంది కెమెరా క్లారిటీ. దా Only videos fantastic, I'm satisfied. బా ఈ కట్టడాలు కానీ ఈ స్టోన్ ఒక్కసారి ఇది తగిలి తాగి చూద్దాం. బా ఎంత బాగుంది ఈ కట్టడము. ఈ స్టోన్ కలర్ చూడు, ఈ స్టోన్ కలర్ ఇది రీసెంట్ స్టోన్ లాగా ఉంది, కాకపోతే ఎంత పెద్ద ఉంది చూడు.
దానికి సిగ్నల్ ఉంటుంది,
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు
దానికి ఒక సిగ్నల్ ఉంటుంది.
ఫ్రెండ్స్ ఎంత బాగుంది అసలు. ఇలాంటి కట్టడాలు దీంట్లో వాడే మెటీరియల్ కానీ ఇది కానీ ఇది చూడండి, లోపల సమాధి కనబడుతుంది వాళ్ళది, tombs. పైన అంతా కూలిపోయింది కాబట్టి అంత వెలుగులో అట్లా కనబడుతుంది మనకి, లేకపోతే కనిపించేది కాదు. ఎక్కువ అనేది టెన్ సెకండ్స్ అంతే. ఇంకా tombs చాలా ఉన్నాయి కదా, వీడియోలు ఇది చాలా బాగా కనబడుతుంది
వీడియోలో ఇలా కనబడుతున్నాయి కానీ డైరెక్ట్గా చూస్తే ఒక మంచి ఫీల్ ఉంది. ఈ tombs యొక్క లొకేషన్ చాలా బాగుంది.
వస్తుంది కదా అసలు. ఈ డిజైన్ ఆకారము ఒక ఒక కొండలాగా ఉంది, ఒక రౌండ్ ఒక షేప్ గల ఒక ఎట్లా అంటారంటే ఒక చేప ఆకారంలో ఒక ఏనుగు ఆకారంలో కనబడుతుంది అసలు. ఇట్లా కొంచెం దూరం రా, ఇటు వచ్చి మొత్తం ఫుల్ చూపించి ఒక ఎలిఫెంట్ ఆకారంలో ఒక కొండ ఆకారంలో మస్తు కనబడుతుంది. చాలా ముందర ఏనుగు, అక్కడ తొండము, ఇక్కడ వీపు భాగం, వెనక తోక భాగం, అట్లా ఎలిఫెంట్ ఆకారం. కట్టడాలు అసలు ఎంత బాగున్నాయంటే కింద నుంచి స్లోగా చూపించు పండు, కొంచెం దూరం వెళ్తే మన క్లారిటీ చాలా బాగా వస్తుంది. కట్టడము ఆ హైట్ కానీ అది ఉండే విధానం, ఇక్కడ లొకేషన్ కానీ వాతావరణం కానీ చూస్తుంటే ఆ వాటి కట్టడాలు చూస్తుంటే
రీసెంట్గా బద్ద బద్ద కొట్టుకుని వచ్చినట్టు నాకు.
ఆ అరుంధతి సినిమాల బద్ద. ఫ్రెండ్స్ చూసుకోండి, మన అరుంధతి కోటలో అను సోను సూద్ బద్దలు కొట్టుకున్న సమాధులు లాంటి tombs. అంటే నేనేమి కాంట్రవర్సీ చేయట్లేదు, జస్ట్ ఏదో ఫన్నీగా ఉంటుందని అట్లా చెప్తున్నా. మరి అది అలాగే ఉంది, ఆ బద్దలు కొట్టి రాళ్ళు బద్దలు కొట్టి రాళ్ళని బయటికి వేసి అది వెళ్ళిపోయినట్టు బయటికి వెళ్ళిపోయినట్టు. ఇవి ఇవన్నీ టోటల్ లాస్ట్కి వచ్చాము. టోటల్ అంతా ఒక రౌండ్ వేసుకొని మేము చూద్దాం అన్నట్టు వచ్చాం అనమాట. ఇక ఫైనల్ ఇక్కడ గ్రీనరీ చాలా బాగుంది, పచ్చని చెట్లు, వాతావరణం, ఫ్రెష్ ఎయిర్. Karnataka బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ గేట్ అనమాట. కొంచెం జూమ్ చేయి కనబడుతుందా?
ఫ్రెండ్ చూసిరు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి, మర్చిపోకుండా బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ కంపల్సరీ చేసుకోండి. నెక్స్ట్ నేను పెట్టే మంచి వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you so much for watching. Bye, love you all. Thank you so much. Bye.